వావ్, ఇలా పెద్దది ఒక వాటర్ మిలన్ తీసుకొని చక్కగా ఇలా సగానికి కట్ చేసి చకచక చాక్ తీసుకొని ఇలా శుభ్రంగా సగం కట్ చేసుకున్న వాటర్ మిలన్ని చక్కగా ఇలా పొడుగ్గా పెట్టుకొని చక్కగా కట్ చేసుకోవాలన్నమాట.
కొంచెం పని పెట్టు.
ఆ విధంగా కట్ చేసుకుంటే మనకు సింపుల్గా తినడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా కానీ ఈ వాటర్ మిలన్ని నీట్గా కట్ చేసుకోవాలి. మనం తినే ముందు ఇబ్బంది పడకుండా చాలా బాగా ఉంటుంది అన్నమాట. సో నేను మీకు ఫుల్ వ్యూ చూపిస్తాను ఎలా కట్ చేయాలనో చూడండి. మీరే కట్ చేసిన తర్వాత ఎలా కట్ చేస్తారో తెలుసుకుంటారు. ఈ వీడియోని చక్కగా ఇలా పెట్టుకొని ఇప్పుడు చూడండి, ఇలా పెట్టుకోవాలి. సింపుల్గా చాకు ఇలా యాంగిల్లో పెట్టేసి ఇలా కొద్దిగా కట్ చేసుకోవాలన్నమాట. పైన స్కిన్ వరకు ఇలా కట్ చేసుకుంటే ఈజీగా బాగుంటుంది అన్నమాట. ఇలా ఫ్రూట్ జ్యూస్లో ఈ విధంగానే కట్ చేస్తారనమాట. కస కస మనం కూడా కట్ చేస్తే అలవాటు అయిపోతుంది. ఇలా సర్ర సర్ర కొయ్యాలి. కానీ కోసే ముందు చాకును జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే చేయి దిగితే ఇబ్బంది అవుతుంది. సో అది కూడా నేర్చుకోవాలన్నమాట ఎలా కట్ చేస్తారో. ఈ యొక్క వాటర్ మిలన్ని ఎండాకాలం సమ్మర్లో ఈ టైంలో తింటే ఆరోగ్యానికి చాలా చాలా అవసరం అన్నమాట. సో ఫ్రూట్ జ్యూసులు, పండ్ల జ్యూసులు ఇలా వాటర్ మిలన్స్ని తెచ్చుకొని తినాలి చక్కగా. చూడండి ఎంత బాగా కట్ చేశాను, సూపర్గా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఈ పక్క పెట్టేసుకొని ఇలా ఇవన్నీ కూడా పక్క పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఏం చేయాలంటే సర్ర ఇట్లా మూడు ఇట్లా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలా అడ్డం పెట్టేసి రఫా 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 కట్ చేయాలి, అంతే. ఇలా మన ఫ్రూట్ సెంటర్లో కట్ చేసినట్టుగా కట్ చేసుకొని తినచ్చు. ఎంత బాగున్నాయి, ఆహా సూపర్ నైస్. ఒక్క వాటర్ మిలన్ తెచ్చుకొని 2 రోజులు మంచిగా తినచ్చు అనమాట, సూపర్గా.
వావ్, చూడండి ఎంత బాగా కట్ చేశాను. నైస్. ఇలా మీరు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట వాటర్ మిలన్స్ని. ఆహా, ఎంత బాగా వచ్చాయి. సూపర్గా కట్ చేశాను. నైస్. ఇప్పుడు తినడమే. ఒక్కటి ఇది తిన్నాము, చాలా బాగుంది. ఇలా ముక్కలు ముక్కలుగా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట వాటర్ మిలన్.